Hello guys, welcome back to our YouTube channel Harshavardhan official. అయ్యో, ఇంట్రడక్షన్ చెప్పగానే బుజ్జి తల్లి నవ్వుతుంది, అది ఏబద్ధమైందేమో పిచ్చి వాళ్ళకు. ఈరోజు అయితే injection ten months injection delay అయింది. డిలే అయింది. నైన్ మంత్స్ ఇంజక్షన్ టెన్ మంత్స్లో వేపియాలని చెప్పేసి అన్నారు. వన్ వీక్ తర్వాత, వన్ వీక్ అయిన తర్వాత వేపియమని చెప్పింది. టెన్ డేస్ కాస్త యప్ కాదు, టెన్ డేస్ కాస్త ట్వంటీ డేస్ మారి అయింది, అంత డిలే అయింది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అంటారా, హాయ్ హాయ్ అప్పు, hi hi to my subscribers. Cap పెడితే క్యాప్ ఉంచుకుంటలేదు, పీకి పారేస్తుంది. అగో అనడమే ఆలస్యం, పీకి పారుతుంది ఇది. అరే బయటనేమో చల్లగా ఉంది వాతావరణం, వర్షం పడుతుందేమో, నడుచుకుంటూ పోవాలి ఇప్పుడైతే. మా ఏంది ఏమంటారు, మా ఆయన గారు అయితే లేరు, ఆ డ్యూటీకి వెళ్ళారు, అందుకనే నడుచుకుంటూ పోవాలి. ఏమైనా ఎత్తుకొని నడవాలి, కిలోమీటర్ లేదా రెండు కిలోమీటర్లు ఉండొచ్చు మేబీ. ఈమెకు సూది పీయడం ఏందో కానీ నేను పేషెంట్ అయితే కావచ్చు ఆడుకోయి వచ్చేసరికి ఇక చూద్దాం ఎట్ట అవుతుందా. సో వీడియో అయితే కంటిన్యూ అవుద్ది, ఎక్కడ స్కిప్ చేయకుండానైతే చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి. Let start దా. వాతావరణం కూల్ ఉంది కదరా. ఇటు చూడు, తాళం అవసరం లేదా, తాళం వేయలేము మా ఇంటికి, దొంగలు వస్తారు మమ్మీ. ఏం లేదు, ఇంట్లో దోసుకొని తిరుగు బట్టలు తప్ప.
అయినప్పటికీ
సైనపతి అయ్యో గుళ్ళగుతో పెట్టేస్తలే మా అవ్వకు. ఇంటికాల కళ్ళలోకి వచ్చినాయి.
అబ్బో కుర్రలు
హై సై బంగారు తల్లి, చిట్టి తల్లి చేతిని వస్తుందిరా ఇప్పుడే. అమ్మ ఆడదాకా ఎట్లా నడుతాను, గెడిదియ్యాల చింపతి.
గేట్ కావాలి.
ఊరే చేతి పెట్టింది పీకేదానికి క్యాబు. ఏయ్ ఏయ్ దెబ్బలు అవుతాయి పిల్ల, అబ్బి కాదు దెబ్బలు పడతాయి.
ముగ్గులు పెట్టుకుంటా సుక్క సుక్క
ఏడది అరే
తిరుగు
ముగ్గులు, పల్లెటూరు ముగ్గులు.
అది అనుకో.
అది అలుకు కదా, అలుకుంది మంచిగా, అలుకుతోని ముగ్గు పెట్టించుకుంటారు వాళ్ళు. తీయకురా రే పోడా, ఓ బై ఒరే ఒరే తీయద్దు. జ్వరం వచ్చిందేమో.
స్టార్ట్ చేసిన
స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేసిన.
ఇప్పుడు ఇవ్వచ్చా మళ్ళీ?
ఫీవర్ వచ్చి
వీళ్ళకి ఇస్తారు ఇద్దరు.
బూస్టర్ ఒకటి పదిహేను రోజులు సపోర్టింగ్.
జేఈ వేస్తాము. నెక్స్ట్ మంత్ లెవెన్కి ఇంకో జేఈ ఉంటుంది.
డోసెస్ జేఈ టూ ఉంటాయండి. సెవెంటీన్ మంత్స్ వేయించుకున్న వాళ్ళందరికీ నెక్స్ట్ మంత్ మళ్ళీ వచ్చి ఆ డేట్కి వేయించుకుంటే సరిపోతుంది. జేఈ వెయ్యలేదు, జేఈ మన దగ్గర ఉండదు.
జేఈ వచ్చింది ఈ మంత్లో.
జేఈ లేదండి,
పాపనా బాబా?
వేస్తే దాంట్లో మెన్షన్ చేస్తాం కదా మేము.
మొబైల్ నెంబర్ చెప్పండి.
పట్టుకో,
ఆధార్ నెంబర్ ఇవ్వండి.
ఇట్లా పట్టుకో.
పాపది ఆధార్ కావాలి.
ఫోన్ నెంబరు, పేరు
మేడం, ఇది థర్డ్ మంత్ గర్భిణీకి ఇంజక్షన్ వేస్తారా? మూడో నెల గర్భిణీకి వేస్తారంట.
వేస్తాం.
ఉంటారా మేడం మీరు? ఉండరు.
రమ్మనండి. వాళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని రమ్మనండి. ఎక్కడైనా బుక్ రాయించుకున్నారా?
లేదండి.
రాయించలేదా? అన్ని డీటెయిల్స్ తీసుకొని రమ్మనండి. వాళ్ళు ఆధార్ కార్డులు ఇద్దరివి
ఏమేమి రావాలి? ఆధార్ కార్డా?
బాయ్ బాయ్ చెప్పు.
హాస్పిటల్లో చూయించుకున్నాయి రిపోర్ట్. పట్టుకో,
ఆంటీ బాయ్ చెప్పి బాయ్.
మంచిగా పట్టుకో, ఆ చేయికే ఉంటుంది.
బాయ్. ఆగు, ఇంజక్షన్ అవో అవో ఇటు వస్తుంది, అవో ఇటు వస్తుంది.
మంచిగా పట్టుకో, ఎందుకు ఊరికే కదిలిస్తున్నావు ఆమెని? గట్టిగా పట్టుకో.
చేపట్టుకో చేపట్టుకో.
ఇచ్చేటి ఉన్నాయి కదరా, అయిపోలేదు, పట్టుకో అని చెప్తాను.
నైన్ కంప్లీట్ అయిందా? టెన్ మంత్స్ వచ్చినాయా? సర్ది, జ్వరం లాంటివి ఏమైనా ఉందా? ఏమైనా సిరప్లు వాడుతున్నావా?
చేయాలి. ఆగు ఆగు ఆగు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
జేఈ ఉంది కదా, నెక్స్ట్ వీక్ వేయించు. ఇక్కడే ఉంటాం, బుధవారం బుధవారం ఇక్కడే ఉంటాం. నెక్స్ట్ గురువారం వచ్చి వేయించు.
అయిపోయింది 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 అయిపోయింది.
ఇది కొత్త వ్యాక్సిన్ అమ్మా, ఐదు నిమిషాలు కూర్చొని వెళ్ళండి, ఇప్పుడే పోవద్దు.
ఆపే అయిపోయింది. ఆపు ఆపు. అమ్మో, ఐదు సూదులు మరి.
మళ్ళీ నెక్స్ట్ మంత్ రమ్మన్న డేట్కి వచ్చి మళ్ళీ
పోరాళ్ళు ఎట్లా ఏడుస్తారు?
సూదులు అయితే ఇప్పించినాం, ఐదు సూదులు వేసింది ఒకదాని వెనుక ఒకటి. మళ్ళీ దాంట్లో ఇంకో సిరప్ కూడా వేసింది. యవ్వో దేవుడా, ఈ ఘోరం చూడలేము అసలు. మొన్న ఇప్పించేది ఉంటే ఇయ్యలేదన్నమాట. మెదడుకు సంబంధించినది ఏదో వ్యాక్సిన్ వచ్చిందంట, అది వేయడం కోసం మొన్న వెయ్య ఇంజక్షన్ ఇయ్యలేదన్నమాట. తొమ్మిది నెలల ఇంజక్షన్ ఇవ్వకుండా ఆపింది. ఈరోజు అయితే వేసిన వేసిందిగా ఐదు సూదులు ఓ సిరప్ వేసింది. మొత్తం రౌండ్ ఫిగర్ ఆరు వేసింది. ఇక వచ్చి రాగానే ఇక పడుకుంది. పాపం వచ్చి రాగానే అయితే పడుకుంది. లేవగానే ఇటు చూపి, లేచిన తర్వాత ఏడుస్తుందో మరి ఏం చేస్తుందో, జ్వరం ఎంతగానో వస్తుందో మళ్ళీ ఇక తెలియదు. సో ఆమె సంగతి అయితే ఇక పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకోటి అయితే ఈ గురికి అయితే పగలగొట్టాలి. ఇప్పుడు ఇవి మా ఆయన ఇచ్చిన పైసలు అన్నమాట, నేను దాచి పెట్టుకున్నా. అప్పుడు ఇప్పుడు ఇచ్చేదన్నమాట ఐదు వందలు. ఇక ఐదు వందలు దీంట్లో వేసి పొదుపు చేసిన. ఇప్పుడు ఇల్లు రిపేరింగ్ కావాలని చెప్పేసి అన్నాడు. సో ఇది పగలగొడితే ఎన్ని వెళ్తాయో చూడాలి. ఇక పగలగొట్టేస్తున్నా. ఇది దగ్గర దగ్గర ఐదు నెలల కథం. ఆపినాయి సైడ్కి ఆపినాగు. ఇది ఎటు చూపిస్తాను. ఇది ఐదు నెలలు ఆరు నెలల సంపాదన అన్నది. ఐదు ఆరు నెలల్లో ఎంత ఇచ్చాడో చూద్దాం. దీంట్లో ఎక్కేద్దాం. పగలగొడుతున్నా. ఆల్రెడీ ఇది కాటే పడ్డది. అప్పుడు ఇప్పుడు పగలగొట్టాలనిపించింది కానీ ధైర్యం చేసుకొని పగలగొట్టాలి. చిన్న చిన్న కాట్లు పెట్టినా ఈరోజు అయితే మొత్తం పగలగొట్టేస్తాను. ఆహా సుపి ఇన్ని ఆపు కుండనైతే పగలగొట్టేసింది. ఇక చూద్దాం ఎన్ని లెక్క పెట్టేస్తుంది. ఇవన్నీ నా పైసలే. ఎన్ని ఉన్నాయో మరి. ఈ వీడియో మనీతి చూసానంటే పిన్ని సగం పైసలు నాకు పంపి అని ఫోన్ చేస్తాడు. ఇక ఇది అరే సుపియే, ఇది ఒకప్పుడు నేను దీనికోసం ప్రయత్నం చేసిన, కుండలాకెళ్ళి తీయాలని ప్రయత్నం చేసిన, అందుకే పాపం డ్యామేజ్ అయింది బాగా, దెబ్బలు తాకినాయి దీనికి. ఎట్టుంది మొత్తం ఆగమాగం అయింది అది. ఇట్లా పిల్లలకి ఇస్తే ఇట్లా పొదుపు చేస్తారన్న ముచ్చటండి. వీడియో ద్వారా చెప్ప చెప్పదలిచినది ఏమనగా ఇట్లా భార్యలకు ఉంచుకోమనిస్తే నువ్వు ఏం చేస్తున్నావే ఉంచుకోమనిస్తే ఇట్లా పొదుపు చేస్తారు. అవి అటుపెట్టి ఇటుపెట్టి మళ్ళీ నీకే ఉపయోగపడుతుంది. కాబట్టి ఇయ్యుర్రి, బాగా ఇయ్యుర్రి. మీరు ఎంత బాగా ఇస్తే వాళ్ళు అంత పొదుపు చేస్తారు. వీడియో ఆపి నాకు ఆహా, అట్లీస్ట్ ఒక పదివేలు అన్న అయితే నయముండు. ఆపద్దా, కౌంట్ చేస్తున్నా మొత్తం. ఇదో వంద ఉంది, ఈ వంద పక్కన పెడితే ఫైవ్ హండ్రెడ్ ఎన్ని లెక్కిడదాం. ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు, అబ్బా ఎనిమిది వేలు ఉన్నాయి, ఎనిమిది వేలు ఉన్నాయి. రెండు వేలు తక్కువ ఎనిమిది వేలు ఉన్నాయి. ఆ రెండు వేలు ఎంత ఉంటే ఎంత మంచిగా ఉండు. నువ్వు ఫోన్ అంతగానో ఎందుకు ఎత్తాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, అక్షరాలు ఏడు ఎనిమిది వేలు. చూసి నాదే నోటు ఓవరాక్షన్ చేయకు. అప్పుడు నాలుగు వేసినావు, ఇప్పుడు నాలుగు వేసినావు, ఏమన్నాను?
ఆవు నీ మోకము.
ఇవి నా పొదుపు పైసలు అయితే ఎనిమిది వేలు ఉన్నాయి. ఆహా, ఎంత మంచిగానే ఉన్నాయి. ఏడు ఆరు వేలు ఐదు వేలు ఆరు వేలు ఉంటాయి అనుకున్నా కానీ. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.